అండి. ఈరోజు క్లాస్ వచ్చేసి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, అంటే మనం ఆల్రెడీ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి చెప్పుకున్నాం, బట్ తెలుగులో దేనికి ఏ పేరు అనేది మనకి అంతకుముందు ఐడియా లేదు కాబట్టి దాని గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్, అంటే నౌన్ అంటే తెలుగులో దానికి ఎలా చెప్తాము, దాని గురించి డీటెయిల్డ్గా తెలుగులో ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను అనమాట. సో ఇంగ్లీష్ భాషా భాగాలు అంటే ఇంగ్లీష్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి తెలుగు ఎక్స్ప్లెనేషన్ ఫుల్ వీడియో ఇక్కడ మీకు దొరుకుతుంది, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసుకోండి. సో మనకి మొత్తం there are 8 parts of speech, 8 భాషా భాగాలు ఉన్నాయండి ఇంగ్లీష్లో. అవేంటి అంటే నౌన్, ప్రనౌన్, ఇంకా verb, adverb, adjective, preposition, conjunction, interjection. Okay, ఇవన్నీ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. బట్ నౌన్ అంటే తెలుగులో దాన్ని ఏమంటాము అంటే నామవాచకం. నామవాచకం అంటే ఏంటి? పేరు. Noun is nothing but name అన్నమాట, అంటే పేరు. నౌన్కి బదులుగా వాడేది ప్రనౌన్, అంటే సర్వనామం. తర్వాత వెర్బ్ అంటే క్రియ, చేసే పనిని మనం వెర్బ్ అంటాము. వెర్బ్ గురించి విశేషణంగా చెప్తే యాడ్వర్బ్ అంటాము. నౌన్ గురించి విశేషణంగా చెప్తే దాన్ని యాడ్జెక్టివ్ అంటాము. సో వెర్బ్ అంటే క్రియ కదండి, అందుకని యాడ్వర్బ్ అంటే క్రియా విశేషణం. నామవాచకం నౌన్ గురించి విశేషణంగా చెప్తాం కాబట్టి యాడ్జెక్టివ్ అంటే విశేషణం అని అర్థం. తర్వాత ప్రిపోజిషన్స్ అంటే విభక్తులు, కంజంక్షన్ అంటే సంయోగం, కలపటానికి ఉపయోగపడేది. ఇంటర్జెక్షన్స్ అంటే ఆశ్చర్యార్థక పదాలు, ఆశ్చర్యం కానీ షాక్ కానీ వచ్చినప్పుడు మనం ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తామో అవన్నీ కూడా ఇంటర్జెక్షన్స్లో వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి నౌన్. నౌన్ అంటే నామవాచకం. Noun is a word that indicates the name of the person, place and things. మనం ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. నౌన్ అనేది పేరు. వేటి వేటికి పేర్లు ఉంటాయి అంటే పర్సన్కి, ప్లేసెస్కి, థింగ్స్కి. అంటే నామవాచకం అనేది వ్యక్తులకు కానీ, స్థలాలకు కానీ మరియు వస్తువుల పేర్లను సూచించే పదం. ఎగ్జాంపుల్ అంటే Pavan, car, pen, Kashmir, mobile, ఇంకా చాలా. వీటిలో మళ్ళీ రకాలు, ఎన్ని నౌన్ ఎన్ని రకాలుగా ఉన్నాయి అవన్నీ కూడా మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. సో బేసిక్గా నౌన్ అంటే నామవాచకం. నామవాచకం అంటే పేర్లు వేటి వేటికి ఉంటాయి వ్యక్తులకి, స్థలాలకి అండ్ వస్తువులకి, ఇంకా జంతువులకి, వీటన్నిటికి ఉండే వాటిని పేర్లు నౌన్ కింద చెప్తాం అనమాట. Next second one, second parts of speech వచ్చేసి ప్రనౌన్ అనమాట. ప్రనౌన్ అంటే ఏంటి అంటే సర్వనామం, అంటే పేరుకు బదులుగా వాడేది సర్వనామం. For example, pronoun is a word which is used instead of a noun. అంటే ప్రనౌన్ అనేది మనం నౌన్కి బదులుగా వాడుతున్నాం. సర్వనామం అనేది నామవాచకానికి బదులుగా ఉపయోగించే పదం. ఇందాక పవన్ అనేది నౌన్ కింద చెప్పుకున్నాం కదా, పవన్కి బదులుగా మనం వాడాలి అంటే సెంటెన్స్లో ఏం చెప్తామంటే హీ అని చెప్తాము.
నేహాకి బదులు, అమ్మాయికి బదులుగా షీ అని చెప్తాము. వస్తువులకి లేదా జంతువులకు బదులు ఇట్ అని చెప్తాము. స్టూడెంట్స్కి బదులుగా దే అని చెప్తాము. నాకు బదులుగా అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళకి బదులుగా ఐ అని చెప్తారు. మనము అని చెప్పాలంటే వి అని చెప్తారు. సో ఇలా మనకి 7 ప్రొనౌన్స్ ఉంటాయండి బేసిక్గా. I, we, you, నీవు లేదా మీరు అనాలంటే you, he, she, it, they, ఇలాగా మనకి ప్రొనౌన్స్ ఉంటాయి. అంటే పేరుకు బదులుగా వాడే సర్వనామాలు అన్నమాట. ఓకే కదా. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి వర్బ్. వర్బ్ అంటే క్రియ, చేసే పని. It denotes an action or state. అంటే ఇది పని లేదా స్థితిని సూచిస్తుంది. పనిని చెప్తుంది లేదా స్థితిని కూడా చెప్తుంది. ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు చేసే ప్రతి ఒక్క యాక్షన్ the verb కిందే వస్తుంది. Sleeping, again sleep to sleep, పడుకుని లేచిన దగ్గర నుంచి మళ్ళీ పడుకునే వరకు ఆవలించటం, పళ్ళు తోముకోవటం, స్నానం చేయటం, తినడం, బట్టలేసుకోవటం, నిద్రపోవటం, నడవటం, కూర్చోవటం, లేవటం, ఇలా ప్రతిదీ మనం చేసే ప్రతి ఒక్క action is nothing but verb అనమాట. సో వీటిలో మనకి మొత్తం 5 టైప్స్ ఉంటాయి అన్నమాట. Verb 1 form, second form, third form, fourth form, fifth form. Example eat అంటే తినడం కదండి. Eat, ate, eaten, eating, eats. ఇలాగ మనకి ఒక వర్బ్ని 5 రకాలుగా చెప్పొచ్చు అనమాట. సో ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క టెన్స్ను సూచిస్తుంది అనమాట. ఇప్పుడు తింటున్నాను అంటే ఒకలాగా చెప్తాను, తిన్నాను అంటే ఒకలాగా చెప్తాను, తర్వాత ఆమె తింటుంది అంటే ఒకలాగా చెప్తాను. ఇలాగా 5 రకాల స్టేట్స్ని వెర్బ్ని మనం సూచిస్తాం అనమాట. నెక్స్ట్ విశేషణం. విశేషణం అంటే ఇందాక ఆల్రెడీ మనం చెప్పుకున్నట్లు ఒక పనిని అంటే సారీ ఒక నౌన్ గురించి విశేషణంగా చెప్తే అతని గురించి వర్ణించిన లేదా వస్తువు గురించి వర్ణించి చెప్పిన దాన్ని యాడ్జెక్టివ్ అంటారు. It is a word that qualifies a noun or a thing. అంటే ఇది నామవాచకం లేదా విషయాన్ని, గుణాన్ని లేదా అర్హతనిచ్చే పదం. ఎగ్జాంపుల్ బ్లాక్, గుడ్, గ్రేట్ అలాగనమాట. సో ఇప్పుడు ఏదైనా ఒక ఫ్లవర్ చూసామనుకోండి, అది చాలా బాగుంది, దాని స్మెల్ చాలా నైస్గా ఉంది, ఇలాగా ఒక అబ్బాయి మంచివాడు, చెడ్డవాడు, పొడుగ్గా ఉన్నాడు, పొట్టిగా ఉన్నాడు, ఇలా అతని గురించి డిమాన్స్ట్రేట్ చేసి చెప్పేదాన్ని మనం యాడ్జెక్టివ్స్ కింద తీసుకుంటాం అనమాట. Black board, white pen, sorry white pen ఉండదు కదా, రెడ్ పెన్, ఇంకా ఎల్లో పేపర్, బ్యూటిఫుల్ బర్డ్, అలా ఇవన్నీ కూడా మనకి యాడ్జెక్టివ్స్ కింద వస్తాయండి. నెక్స్ట్ యాడ్వర్బ్. యాడ్వర్బ్ అంటే మనం చేసే పని గురించి విశేషణంగా చెప్తే దాన్ని యాడ్వర్బ్ అంటాము. నెక్స్ట్ యాడ్వర్బ్ అండి. అంటే ఇప్పుడు యాడ్జెక్టివ్ అంటే నౌన్ గురించి మనం విశేషణంగా చెప్తే యాడ్జెక్టివ్ అన్నాం. అంటే ఒక వ్యక్తిని కానీ, వస్తువుని కానీ, జంతువుని కానీ, స్థలాన్ని కానీ మనం వర్ణించి చెప్పేది. అంటే అది మంచిగా కావచ్చు, చెడ్డగా కావచ్చు, దాన్ని యాడ్జెక్టివ్ అన్నాం. యాడ్వర్బ్ అంటే వాళ్ళు చేసే పనిని, ఆ పని ఎలా ఉంది అని చెప్పి ఆ పని గురించి వర్ణించి చెప్తే యాడ్వర్బ్ అంటాం, క్రియా విశేషణం అనమాట. సో ఇక్కడ క్రియా విశేషణం అనేది it is a word used to qualify a verb and adjective and another adverb. ఇది ఒక క్రియ మరియు విశేషణం మరియు మరొక క్రియా విశేషణం అర్హత కోసం ఉపయోగించే పదం. సో ఇదంతా వింటుంటే కొంచెం కొత్తగా ఉంది, కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఒక అబ్బాయి పరిగెడుతున్నాడు అనుకోండి, అతను ఎలా పరిగెడుతున్నాడు అంటే అతను చేసే పని గురించి. He is running slowly, he is running fastly అంటే అతను ఎలా పరిగెడుతున్నాడో ఆ పని గురించి వర్ణించి చెప్తుంటే అది యాడ్వర్బ్ అవుతుంది. ఇప్పుడు నేను టీచ్ చేస్తున్నాను, ఆ టీచింగ్ ఎలా ఉంది? She teaches well. So నేను ఎలా మంచిగా చెప్తున్నాను అని. సో వెదర్ ఎలా ఉంది? చాలా చల్లగా ఉంది. Ice is very cold, weather is too cool. ఇలా the old man walks very slowly. Sorry, వాళ్ళు చేసే పని గురించి వర్ణించి చెప్తే దాన్ని యాడ్వర్బ్ అంటాం అనమాట. యాడ్వర్బ్ తర్వాత ప్రిపోజిషన్స్. ప్రిపోజిషన్స్ అంటే విభక్తులు అంటాం తెలుగులో. ప్రీ మీన్స్ బిఫోర్, ముందు. పొజిషన్ అంటే స్థితి, అంటే ఒక నౌన్ యొక్క స్థితిని తెలియజేసేది preposition. A preposition is a word which is placed before a noun or a pronoun and it shows the relation between the noun or pronoun and another word in a sentence. For example, నేను ఇప్పుడు కీస్ ఎక్కడో పెట్టాను, వెతుక్కుంటున్నాను. అవి వాళ్ళు నన్ను అడిగారు, కీస్ ఎక్కడ ఉన్నాయి అని అడిగారు అనుకోండి. అక్కడే ఉన్నాయి అక్కడే ఉన్నాయి అంటే అర్థమవుతుందా? ఆ పొజిషన్ చెప్తే కరెక్ట్గా తెలుస్తుంది కదా. అదేవిధంగా ఒక సెంటెన్స్లో ప్రిపోజిషన్స్కి అంత ఇంపార్టెన్స్ ఉంది. So when you place correct preposition in a word, అక్కడ మనకి ఆ సెంటెన్స్ మీనింగ్ అనేది అర్థవంతంగా తయారవుతుంది అనమాట. So the book is on the table. Book ఎక్కడుంది ఇప్పుడు నాకు క్లియర్గా ఒక ఐడియా వచ్చింది పిక్చర్లో, అంటే బుక్ అనేది టేబుల్ పైన ఉంది. I am at school, నేను ఎక్కడున్నాను? స్కూల్ వద్ద ఉన్నాను. I go to school by bus, నేను స్కూల్కి ఎలా వెళ్తాను? బస్లో వెళ్తాను. The cat jumped over the box, ఆ పిల్లి ఆ బాక్స్ పై మీద అంటే బాక్స్ మీదుగా దూకింది. ఇలా చెప్తుంటే మీకు ప్రిపోజిషన్స్ ఇక్కడ రెడ్ కలర్లో హైలైట్ చేసి పెట్టినవన్నీ కూడా ప్రిపోజిషన్స్, అది మీకు క్లియర్గా ఐడియా వస్తుంది అనమాట. పొజిషన్ ఆఫ్ the noun చెప్తుంది. నెక్స్ట్ కంజంక్షన్. కంజంక్షన్ అంటే సంయోగం. Conjunction is a word which joins two words or two sentences. అంటే రెండు పదాలని కలిపేది లేదా రెండు వాక్యాల్ని కలిపే వాటిని కంజంక్షన్స్ అంటాము. సంయోగం అనేది రెండు పదాలు లేదా రెండు వాక్యాలు కలిపే పదం. If you work hard you can get good marks. If అనేది ఇక్కడ కంజంక్షన్. If ఒకటేనా కంజంక్షన్ అంటే కాదండి. అండ్, బట్, because ఇవన్నీ కూడా కంజంక్షన్స్. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక రెండు ఐటమ్స్ కావాలి.
I want to buy blue dress and green legging. ఇలాగా అంటే నాకు ఒక బ్లూ డ్రెస్, బ్లూ టాప్ కావాలి అండ్ గ్రీన్ లెగ్గిన్ కావాలి, నాకు రెండు వస్తువులు కావాలి అన్నప్పుడు నేను అండ్ అనే ఒక కంజంక్షన్ని వాడతాను. నాకు రెండిట్లో ఏదో ఒకటి. I prefer either tea or coffee. నేను టీ లేదా కాఫీ తాగుతాను. ఇలాగా అండ్, are, but అంటే కానీ, because, అయినప్పటికీ, ఇలాంటివన్నీ కూడా కంజంక్షన్స్. అంటే రెండు సెంటెన్సెస్ని మధ్య జాయిన్ చేసే లేదా రెండు పదాలను జాయిన్ చేసేవి, ఇవన్నీ కూడా మనకి కంజంక్షన్స్ అనమాట. నెక్స్ట్ ఇంటర్జంక్షన్ అంటే ఆశ్చర్యార్థక పదాలు. మనం ఏదన్నా తెలుగులో జనరల్గా మన మదర్ టంగ్ తెలుగు కాబట్టి తెలుగులో ఏదన్నా దెబ్బ తగిలింది అనుకోండి, ఇలా చెప్తాం, అబ్బా, ఔచ్, షు ఇలా చెప్తాం కదా. ఎండ బాగా ఎండగా ఉందనుకోండి, అప్పుడు ఎలా చెప్తాం? షో, ఇంత ఎండగా ఉంది అనుకుంటాం కదా. అదే ఇంగ్లీష్లో వాటికి ఎక్స్ప్రెషన్స్ ఎలా చెప్తామంటే, మనసులోని ఆకస్మిక భావాలను వ్యక్తపరిచే పదాలు ఎలా ఉంటాయి ఇంగ్లీష్లో అంటే హో, అలాస్, హురే, బ్రేవో, హో, ఇలా. ఈ వావ్, what, ఏదైనా షాకింగ్గా ఉందనుకోండి వాట్, బాగుందనుకోండి వావ్, ఇలా చెప్తాం. ఇవన్నీ కూడా మనకి ఎగ్జాంపుల్స్ ఆఫ్ ఇంటర్జెక్షన్స్ అనమాట. సో ఇవన్నీ కూడా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే భాషా భాగాలు, ఇంగ్లీష్లో మనకి ఉండే భాషా భాగాలు. దాని తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి ఇక్కడ మీకు ఓన్లీ ఇంగ్లీష్లో ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఇది ఒక వర్డ్లో ఎలా ఉంటుంది అనేది ఒక సెంటెన్స్లో మీకు ఒక సింగిల్ సెంటెన్స్లో ఉంది చూడండి. The smart boy runs very fast in the park అనే ఒక వాక్యం ఉంది. సో ఇక్కడ ద అనేది ఆర్టికల్ అయితే స్మార్ట్ అనేది యాడ్జెక్టివ్, అంటే ఇక్కడ బాయ్ని గురించి వర్ణిస్తుంది కదా. రన్ అనేది వెర్బ్. ఆ రన్నింగ్ ఎలా చేస్తున్నాడు? వెరీ ఫాస్ట్ అంటే యాడ్వర్బ్. ఇక్కడ యాడ్వర్బ్లో కూడా degree of manner, degree of ఇవి రెండు కంపారిజన్స్ ఉన్నాయి అనమాట. అతను చాలా వేగంగా పరిగెడుతున్నాడు. ఎక్కడ? In preposition. The park, in the park, మళ్ళీ పార్క్ అనేది నౌన్. సో ఇక్కడ బాయ్ అనేది నౌనే, పార్క్ అనేది నౌన్. ఈ వాక్యంలో రెండు నౌన్స్ ఉన్నాయి. సో ఇక్కడ లేనివి ఏంటి అంటే మనకి ప్రనౌన్ లేదు, ప్రనౌన్ వాడలేదన్నమాట. The boy runs very fast in the park అని చెప్పి చెప్పారు. ప్రనౌన్ లేదు, కంజంక్షన్ లేదు, ఇంటర్జంక్షన్ లేదు, ఇవి లేవు. బట్ ఉన్న సెంటెన్స్లో మనకి మాక్సిమం కవర్ అయ్యే ఆర్టికల్ ఉంది, నౌన్ ఉంది, యాడ్జెక్టివ్ ఉంది, వర్బ్ ఉంది, యాడ్వర్బ్ ఉంది అండ్ అగైన్ నౌన్ ఉంది. ఇవన్నీ కూడా మనకి ఒక వాక్యంలో ఎలా వస్తాయి అనే ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ నౌన్ అంటే ఏంటి, ప్రనౌన్ అంటే ఏంటి, వర్బ్ అంటే ఏంటి, అడ్జెక్టివ్స్ ఏంటి, యాడ్వర్బ్స్ ఏంటి, ప్రిపోజిషన్స్ ఏంటి, కంజంక్షన్స్ ఏంటి, ఇంటర్జంక్షన్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత టెన్సెస్. టెన్సెస్ అంటే కాలాలు. మనకి ఎన్ని రకాల కాలాలు ఉన్నాయండి? భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు కదా. సో అదేవిధంగా మనకి ఇంగ్లీష్లో కూడా 3 రకాల టెన్సెస్ ఉంటాయి. 3 టెన్సెస్లో ఒక్కొక్క టెన్స్లో 4 టైప్స్ ఉంటాయండి మళ్ళీ. అంటే ఒక ప్రజెంట్ టెన్స్లోనే simple present, present continuation, present perfect, present continuation. Past tense, past టెన్స్లో కూడా same, simple past, past continuation, past perfect, past perfect continuation. Future tense, ఫ్యూచర్లో కూడా అంతే, future simple, future continuation, future perfect and future perfect continuation. So ఈ విధంగా 3 రకాల కాలాలు, వాటికి ఒక్కొక్క దాంట్లో 4 రకాల ఇవి ఉంటాయి అన్నమాట. మొత్తం కలిపి మనకి 12 టైప్స్ ఆఫ్ టెన్సెస్ ఉంటాయి. కాలాలు 3, దాంట్లో టైప్స్ 4, మొత్తం 3 into 4 12, 12 types of tenses ఉంటాయి. సో ఈ 12 టైప్స్ ఆఫ్ టెన్సెస్ మనం ఒక్కొక్క టెన్స్లో ఒక్కొక్క వాక్యం స్ట్రక్చర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పుందండి. ఇవన్నీ నేర్చుకుంటే మీరు పర్ఫెక్ట్గా ఇంగ్లీష్లో A to Z అంటే ఎక్కడికి వెళ్ళినా సరే వితౌట్ ఎనీ మిస్టేక్ మీరు మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఓవరాల్ వ్యూ ఒక్కొక్క టెన్స్ అంటే ప్రజెంట్ సింపుల్లో వాక్యం స్ట్రక్చర్ ఎలా ఉంటుంది దానికి ఎగ్జాంపుల్, పాస్ట్ టెన్స్లో ఎలా ఉంటుంది దాని ఎగ్జాంపుల్, ఫ్యూచర్ టెన్స్ ఎలా ఉంటుంది దాని ఎగ్జాంపుల్స్, ఇవన్నీ క్లియర్గా మెన్షన్ చేసాము. So if you like the video, నాకు మీ సజెషన్స్ లేదా మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు మెన్షన్ చేసి చెప్పండి. మీకు ఫర్దర్గా ఏమైనా క్లాసెస్ కావాలి అంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. I give my number. And classes అయితే ఫిబ్రవరి 1 నుంచి క్లాసెస్ రెజ్యూమ్ చేస్తున్నానండి. టైమింగ్స్ కూడా నేను అనౌన్స్ చేస్తాను if you contact me personally. Thank you so much అండి. ఇది ఇవాళ క్లాస్.